Hi to all. ఇది పోయిన సండే వీడియో అండి. ఆ రోజు అమ్మ నాన్న ఇద్దరు పిల్లల్ని కలవడానికి వచ్చారు. పిల్లలు హోమ్ సిక్ హాలిడేస్ కానీ ఇంటికి వచ్చారు. అందుకోసం పిల్లల్ని కలవడానికి ఇద్దరు వచ్చారు. ఇంతలో అమ్మ వచ్చిన తర్వాత అమ్మనే చికెన్ బగారన్నం చేసింది. పిల్లలు మా అమ్మ వంటలంటే చాలా ఇష్టము. తర్వాత అందరం భోజనాలు అయ్యాక ఇక్కడ ముందు ముందు మేము చెట్ల కోసమని కొంచెం ప్లేస్ వదులుకున్నామండి, ఒక సెవెన్ ఫీట్స్ అలాగా. దాంట్లో అన్ని పెద్ద పెద్ద చెట్లే పెట్టాము. అవి అంత బాగా ఉండట్లే, అందుకోసమని ఈసారి కూరగాయ పాదులు పెడదాం అనుకుంటున్నాము. అవి కూడా ఎలా ఉంటాయో చూడాలి. ఇక్కడ కోతులు కూడా చాలా ఉన్నాయి, కానీ ఒకసారి పెడదామని చెప్పి అన్నీ క్లీన్ చేసాము మొత్తం చెట్లలో. తర్వాత అమ్మ పాదులు పెడతానని అని వచ్చినాము, అందరు బయటికి వచ్చాము. అంత ముందుకు నేను పక్కన ఆంటీ వాళ్ళ దగ్గర గోరింటాకు తెంపాను. ముగ్గురం కలిసి పెట్టుకున్నాము, అమ్మ నేను మా అమ్మాయి. తర్వాత అమ్మ చెట్ల పాదులు పెట్టడం కోసం అక్కడ తవ్వుతుంది చూడండి. ఇవి అవే అవేమంటారు ముల్లంగి గింజలని చూపిస్తుంది. అసలు వస్తాయో రావో తెలియదు కానీ అమ్మనే తీసుకొచ్చింది ఆ గింజలు. ముల్లంగి గింజలంట పెడుతుంది, చెప్తుంది ముల్లంగి గింజలని అక్కడ పెడుతుంది. వాటి తర్వాత మేము సొరకాయ గింజలు, బీరకాయ గింజలు అవన్నీ పెట్టాము. చూడాలి ఎంత బాగా వస్తాయో. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడనేమో సొరకాయ గింజలు పెడుతుంది. తర్వాత మేము ముగ్గురము గోరింటాకు పెట్టుకున్నాము. గోరింటాకు ఎలా పండిందో చూపిస్తుంది మా అమ్మాయి కాళ్ళకు అలా పెట్టుకొని. అది నా చేతులు గోరింట. కానీ ప్రతి ఒక్కరు ఆషాఢ మాసంలో గోరింటాకు తప్పకుండా పెట్టుకోవాలండి. ఇది వేడిని తీసేస్తుంది, ఇంకా చాలా మంచిది. సంవత్సరం తర్వాత పొడుగుత మంచిదని చెప్తుంటారు. Thank you for watching.